హాయ్ అండి, good morning, welcome back to my blog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే కొంచెం కొంచెంగా పికప్ అవుతున్నామనే చెప్పాలి. సో అంత అంతకుముందు వీడియోస్లో చూసారు కదా మా బాబుకి సరిగా లేదనేసి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఇంకా బాబు అంటే ఫీవర్ అయితే తగ్గింది, కానీ మోషన్స్ అయితే అసలు తగ్గడమే లేదనమాట వాడికి. అందులో కంటిన్యూగా అవడు అవుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఎవ్వరేం చెప్పినా ఇది తినిపించండి అవి తాగించండి అని చెప్తే అరే ఇంకా వాడికి క్యూర్ అవ్వాలన్న ఉద్దేశంతో ఏది చెప్పినా చేస్తూ ఉన్నాము. సో డైలీ నైట్ టైమ్స్ అయితే లేయాల్సి వస్తుంది. సో అట్లా మోషన్ అయిపోతుందన్నమాట వాడికి. ఇంకా నిన్న నుంచి అయితే చాలా హెవీ అయిపోయింది పాపం వాడికి. ఒక్క చెప్పాలంటే బాగా వీక్ అయిపోయాడు. ఇంకా నైట్ ఒక్కటేనండి లేపలేదు, కొంచెంగా ప్రశాంతంగా పడుకున్నాను అనిపించింది నాకైతే. ఇందాకే సిక్స్ థర్టీకి ఆ టైంలో లేసానమాట. సో ఇంకా నార్మల్ అయితే ఆ టైం వరకు పడుకోను, ఎందుకంటే మా వారు డ్యూటీకి వెళ్తారు కదా. సో నేనైతే ఇంకా మార్నింగ్ సిక్స్కే లేయాల్సి వస్తుంది. ఇంకా పాప వెళ్ళేదేమో ఎయిట్కి. ఇంకా హక్కుకి హెల్త్ బాగాలేనప్పటి నుంచి స్కూల్కి అయితే పంపించడం లేదు, పాప ఒక్కతే వెళ్తుందనమాట. సో ఇంకా ఇప్పుడు మా వారు పీటీకి వెళ్ళారు. సో ఆయన లేటుగా వెళ్తారు కాబట్టి సెవెన్ థర్టీకి డ్యూటీకి వెళ్తారు ఈరోజు. అంటే సెవెన్ కల్లా వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. సో అందుకని ఇంక ఈరోజు ఇంకా పొద్దున్నే లేచి టిఫిన్ చేసేది ఏం లేదు కదా అనేసి నిదానంగానే లేచినాను. సో సిక్స్ థర్టీకి లేచి ఇంకా నిన్ననే దోశ పిండి పట్టినాను అనమాట. ఇంకా చట్నీ పట్టేసి ఇంకా పిండి అంటే పిండికి ఇంకా ఉప్పు అవన్నీ వేసి రెడీగా పెట్టినాను, వేడివేడిగా వేసిద్దాము అనేసి. ఇంకా ఇప్పుడైతే సెవెన్ అయిందండి, ఇంకా పిల్లలైతే లెగలేదు, పడుకొని ఉన్నారు. ఇంకా మా వారు కూడా రాలేదనమాట. సో వచ్చేటప్పుడు ఏమన్నా వెజిటేబుల్ తేవాలని జస్ట్ ఇప్పుడే ఫోన్ చేశారు. సో ఈరోజు ఒక స్పెషల్ ఉందనమాట, ఏంటి అనేది మా వారు వచ్చిన తర్వాతనే మీకు కూడా చెప్తాను. సో ఈరోజైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. సో మార్నింగ్ లేసాను కదా, ఇంకా నైట్ సామాన్లు కూడా ఏం కనుక్కో కడగలేదు, ఇంకా అన్నీ అట్లనే ఉన్నాయి. ఇప్పుడు రన్నింగ్ వాటర్ కూడా వస్తాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి చట్నీ అయితే పట్టేసి పెట్టినాను ముందుగానే. మనకి చట్నీ ఉందంటే ఎప్పుడైనా కానీ దోశలు పోసుకొని తినవచ్చు. ఇంకా ఇది కూడా పిండి కలిపేసి బాగా పిండి అయితే పొంగిపోయింది. నేనైతే ఎక్కువగా వాడే టిప్ అనమాట, అంటే ఇది చాలామంది ఇదే చేస్తారులేండి, నేనే అని కాదు. ఏంటంటే నేను దోశ బియ్యం నానబెడతాను కదా, పిండి రుబ్బుకునే టైంలో అన్నము మధ్యాహ్నం వండుకున్న అన్నం ఉంటుంది కదా, ఆ అన్నం వేస్తాను. పిండి బాగా పులుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దోశలు ఎర్రగా మంచి క్రిస్పీగా, నా తర్వాతకి దోశలు వేస్తుంటే ఆ స్మెల్ భలేగా ఉంటుంది. సో నేనైతే చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇదే చేసేది. ఇన్ కేసు అన్నం లేదు అని అనుకుంటే అప్పుడు ఇంకా పిండి రుబ్బే ముందర ఒక ఐదు నిమిషాలు పోహా ఉంటుంది కదా, అటుకులు, అవైతే నానబెట్టి వేసేస్తాను అనమాట. ఇన్ కేసు రైస్ లేదు అని అనుకుంటే అలా చేస్తాను, లేదంటే నార్మల్ అయితే అన్నమే వేస్తాను అనమాట. పిండి మాత్రం బాగా మంచిగా పొంగుతుంది. ఇంకా కొన్ని బోకులు ఉన్నాయి కదా, అవైతే కడిగేస్తాను. ఇంకా మా వారు వచ్చేసరికి అవి కూడా కడిగేస్తే మళ్ళీ మా వారు వెళ్ళే టైము మా చిన్ను టైము ఒకటే అయిపోతుంది ఆ టైంలో. సో ఇద్దరిని లేపి చేయాలి కాబట్టి ముందే కొంచెం బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఇంకా చింతల్లికి ఈరోజు కలర్ డ్రెస్ కాబట్టి ఇంకా డ్రెస్ నార్మలే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, తను కూడా వెంటనే లేసేస్తుంది. సో ఇప్పుడైతే సామాన్లు కడిగేస్తాను. అయితే దోశలు వేసడం స్టార్ట్ చేసినాను. ఒక్కోసారి మా సార్ తింటారు, తిన అంటే ఎప్పుడు చూసినా కానీ బాక్సే తీసుకెళ్తారు. అయితే ఈసారి ఏంటంటే ఇంకా ఇప్పుడే పీటీ వేసినారు కాబట్టి ఒక్కోసారి తీసుకుపోతాడు అనమాట, తినడు, అంత టైం కూడా ఇయ్యరు. అందుకనేసి ఇంకా ముందే దోశలు అయితే వేసేస్తున్నాను. మళ్ళీ పాపది ఈయనది ఒకటే టైం ఉంటుంది కదా, అందుకని. మా వారు వచ్చేసారు. హ్యాపీ బర్త్డేనే.
Thank you very much. God bless you.
నువ్వే నాకు చెప్పాలా? చిట్టి తల్లిని లోపల లేపినాను. లోపల లేపితే ఇడొచ్చి మళ్ళీ వచ్చి పండుకుంటుంది. నా నీదంతా ఖరాబ్ చేస్తున్నారు. లే కొడుకు చిన్న, ఈరోజు ఈరోజు కలర్ డ్రెస్ కదా, కలర్ డ్రెస్ है, पापा का बर्थडे है, जो पापा को विश करो ना. नहीं करना है, ఉఠో ఉఠో జల్దీ ఉఠో. మా వారైతే రెడీ అయిపోయినారండి. ఇంకా ఆయన తిన్నాడు కాబట్టి లంచ్ బాక్స్ అయితే ఇవ్వాల్సిందే. టిఫిన్ అయితే ప్యాక్ చేసి ఇచ్చేసినాను. ఇంకా మా చిట్టి తల్లిని లేపినాను. వాళ్ళ డాడీకి అయితే విష్ కూడా చేయలే. ఇంకా తినేమో బాత్రూంలోకి వెళ్ళిపోయింది, వాళ్ళ డాడీ ఏమో డ్యూటీ అయిందని ఆయన వెళ్ళిపోయారు. ఇంకా చిన్ను అయితే రెడీ అయిపోయింది ఈరోజు కలర్ డ్రెస్ కాబట్టి. ఇంకా మా అక్కగాడు కూడా ఇప్పుడే ఒక ఫైవ్ మినిట్స్ ముందు లేచినాడు అనమాట. చెప్పాను కదా వానికి మోషన్స్ అయితే కంట్రోల్ అవ్వడం లేదనేసి. సో ఇప్పుడు లేసాడు, ఒకసారి వాష్రూమ్కి వెళ్ళాడో లేదో మళ్ళీ సెకండ్ టైం వాష్రూమ్కి వెళ్ళాడు. నేను అనుకున్నా స్నానం చేయించేద్దాము కొంచెం ఫ్రెష్ అప్ అయిపోతాడు కదా అనేసి. తీరా చూస్తే ఇంకా బాతింగ్ అయినాక అమ్మ మళ్ళీ వాష్రూమ్ వస్తుందమ్మా అంటే సరే పోనానా అనేసి పంపించాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా చిన్నుకు కూడా స్కూల్ టైం అవుతుంది, కింద వెళ్ళి డ్రాప్ చేయాలి. నాకు కొత్తగా రాజస్థాన్ ఆవిడ కొంచెం దోస్తీ అయిందండి. సో ఆవిడ కోసం అని దోశ అండ్ చట్నీ అయితే తీసుకున్నాను. ఇంకా మా చోటగాడికి స్నానం కూడా అయిపోయింది. సో కింద వెళ్ళి ఇప్పుడు పాపని డ్రాప్ చేయాలన్నమాట. ఇంకా వాడికైతే ప్లేట్లో నాష్టా కూడా ఇచ్చేసాను. ఒకవేళ నేను కొంచెం లేట్ అయినా వాడు తినుకుంటూ ఉంటాడనేసి. సో ఇప్పుడు పాపని వెళ్ళి కింద డ్రాప్ చేసేయడమే. అక్కు నువ్వు మమ్ము తినేసే. అక్కు నేను అక్కని వదిలిపెట్టి వస్తాను సరేనా, నువ్వు మమ్ము తిండు. మా చిన్నుకి ఇట్లాంటి లంగాలంటే ఎంత ఇష్టమో, దాని మీద చున్నీ ఉంటే అయిపోయి ఇంకా ఆ రోజంతా ఇంక ఇది వదలదు, ఆ చున్నీ ఆ డ్రెస్. చిన్ను పద ఆంటీకి పోయి ఇచ్చిరాపో బేటా పటు.
ఇచ్చేసి రాపో. అదేనండి ఆ పడదా ఉండేది అనమాట. సో ఇచ్చేసి వస్తుంది చిన్ను. మా చిన్నుని డ్రాప్ చేసి అయితే వచ్చేసానండి. పాప మావిడకి నేను ఇచ్చేసరికి ఫుల్ హ్యాపీ అనమాట. దోశలు ఇచ్చేసరికి. మమ్ము తిన్నావా నువ్వు? కొంచెమా దండిగానా? మా ఓడు ముఖం చూడండి ఎట్లా పిక్కపోయిందో. ఒక్క రోజుకి బాగా మోషన్ అండి నిన్నైతే. అంటే డే అంతా మంచిగా ఆడుతున్నాడు, ఫుల్గా యాక్టివ్గా ఉన్నాడు అనమాట. ఇంకా ఈవినింగ్ తొమ్మిది నైట్ నైట్ తొమ్మిది అయిందో లేదో పాపము బాగా వీక్ అయిపోయినాడు. ఇంకా యాలాడి పడిపోతున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న ఉండి సరే ఇది ఒక్కరోజు చూడు, ఇంకా రేపు కూడా అట్లనే ఉంటే గాన ఇంకా హాస్పిటల్ తీసుకెళ్దాము అనేసి. సో ఇదేనండి, ఇవి తాపిస్తే మోషన్స్ అవ్వమంట, అందుకనేసి నిన్న తీసుకొచ్చాను. సో చూపినా ఇట్లా చిన్న మినీ బాటిల్ లాగా ఉంటుంది అనమాట. ఇది మార్నింగ్ ఈవినింగ్ ఇవ్వాలి. నిన్న తాగించాను. సో ఇప్పుడు గుర్తు చేసుకొని అమ్మ తాగుతానమ్మా అనేసి అన్నాడు. తీసిద్దునా? మా వాడికి బాగా నచ్చినట్టుంది, గుట్ట గుట్ట వాడే తాగేస్తాడు. నేను వద్దునా? సరే లోపలనే తాగేసి కింద పడేస్తావు. ఇట్లా ఇట్లా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది అదే ఇట్లా. ఓకేనా? ఫినిష్. తాగేసినాడు అక్కు, గుడ్ బాయ్. ఇమ్లీయే ఏమంటారు, పుల్లగా ఉందంట, కట్టా ఉందా? అబ్బా సరే అండి, ఇంకా ఇంట్లో పనులు పొద్దున్న సామాన్లు కడుగుదామని అనుకుంటే అప్పుడే ఇంకా మా వారు వచ్చారు. మళ్ళీ ఒక్కోసారి నా టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతాడు కదా అనేసి ఇంకా నేను వదిలేసాను. ఇంకా కొంచెం ఇంట్లో కసులు చిమ్ముకోవడము అవి ఇవి ఉన్నాయి. సో పని అయితే స్టార్ట్ చేసేసుకుంటాను. అప్పు ఈరోజు పప్పక బర్త్డే.
బర్త్డే
పప్పకు ఫోన్ చేద్దామా? పప్పకు చూడు, పప్పకి ఫోన్ చేసి విష్ చేద్దామా? ఉండు ఉండు నేను చేస్తాను.
నేను చేస్తా.
చెప్పరా.
అబ్బా, happy birthday.
Thank you, thank you very much beta, thank you. లేచా నాన్న?
లేచిన
బ్యాటింగ్ చేస్తున్నా.
నేను ఫూల్ అయిపోయినా.
నీకు హెల్త్ బాగుందా?
బాగుంది.
లేదు నాన్న, ఈవినింగ్ పోదాం బయటికి, సరేనా?
ఇప్పుడు వస్తావా? ఇప్పుడు వస్తావా?
ఇప్పుడు లేదురా, డ్యూటీలో ఉన్నా.
డ్యూటీకి పోయినాడు అప్ప, డ్యూటీకి పోయినాడు. ఈవినింగ్ ఈవినింగ్
ఈవినింగ్ వస్తావా? హాయ్ అండి, నా నాకే నాకేనా ఫీవర్ వచ్చింది. Like, share, comment. Bye bye.
నీకు ఫీవర్ వచ్చినందుకు లైక్ చేయాలా? ఓకే అది కొంచెము ఒళ్ళు ఏమో కొంచెం వేడిగా అనిపిస్తుంది, అందుకనే ఇంకా నేను ఫీవర్ ఎంత ఉందో చెక్ చేద్దామనేసి తీసుకున్నాను అనమాట. తీ బేట, బా పెట్టు, చేయి పెట్టు, పెట్టు, పట్టుకో, దగ్గర పెట్టాలి. ఇది రెండో థర్మామీటరు, ఆల్రెడీ రెండు ఖరాబ్ చేసినారు. ఇంకా మొన్ననే పోయి షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. చూద్దాం ఎంత టెంపరేచర్ ఉంది అనేది. ఇప్పుడు ఎప్పుడైతే సౌండ్ వచ్చింది, తీసేలాడు, తీసే.
చూపి
చూడండి, ఉండు నాన్న, నైంటీ సెవెన్ పాయింట్ టూ ఉంది, కొంచెం నార్మల్ ఉంది. ఠీకే, సిరప్ వేసేదినా ఫీవర్ది. ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయినాయండి. నేను కూడా బాతింగ్ చేసేసుకున్నాను, చోటగాడు కూడా. ఇంకా కోకోనట్ వాటర్ కూడా తాగించాను. మధ్యలో మధ్యలో వాడికి అన్నీ ఒక గంట తర్వాత గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఇస్తున్నాను. ఇంకా ఇందాకే సిరప్ కూడా ఇచ్చాను, జ్వరందనమాట. డాక్టర్స్ మూడు రోజులు ఏమన్నాడు, జ్వరం తగ్గినా తగ్గకపోయినా కానీ. అయితే ఇంకా త్రీ డేస్ కన్నా ఎక్కువనే అయిపోయింది, అయినా కానీ ఒక పూటనైనా వేద్దామని వేసేసాను అనమాట. సో ఇంకా నేనైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నానండి, అందుకనే ఇప్పుడు రెడీ అయ్యాను. యాక్చువల్లీ ఏంటంటే ఇదిగోండి నాష్టా కూడా ఇప్పుడు చేస్తున్నాను. బాగుందా దోశ? యాక్చువల్లీ మాకు రిక్షా తిరుగుతుంది అనమాట. ఆ రిక్షా రెండు రోజుల నుంచి ఖరాబ్ అయింది, రావడం లేదనమాట. అయితే మాకు ఇంటి దగ్గరలో ఒక భాబీ ఉంది, తను చెప్పాను అనమాట, ఇట్లా బయటికి వెళ్ళాలి వస్తారా అని అంటే, వస్తాను, టెన్ థర్టీ కల్లా వస్తాను అనింది. సరే అని ఇంకా నేను కూడా ఇంట్లో పనులు కూడా కంప్లీట్ చేసేసుకున్నాను.
చట్నీ
వద్దు నాన్న చట్నీ వద్దు. అయితే అయిపోయింది. ఎందుకంటే మా సార్కి గిఫ్ట్లు ఇవ్వడము తీసుకోవడం అంతగా తెలియదు. నెక్స్ట్ వచ్చేసి అడునాడు నీళ్ళు బర్త్డే అలాగా చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా నేను చేసుకోలేదన్నమాట. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత నేనే ఏదో ఒక గిఫ్ట్ అలా ఇచ్చేదాన్ని. సో నాకు ఇష్టం అట్లాగా, నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు ఇవ్వడం ఇష్టము. సో అందుకనేసి ఇంకా మా వారికి మా వారికి ఇంకేదన్నా తీసుకొద్దామని బయటికి వెళ్తున్నాను. ఆయన కూడా తెలియదు, చిన్న సర్ప్రైజ్ అనమాట. సో ఇంట్లో ఏదన్నా చేద్దామంటే ముందే మా వాడికి బాగోలేదు కాబట్టి ఏది కూడా చేయడానికి కూడా తినకూడదు మెయిన్, అందుకని వాడిని పెట్టుకొని మనం తినలేం కదా. సో అందుకనేసి ఏం చేయడం లేదు, జస్ట్ ఒక ఏదైనా చిన్న గిఫ్ట్ ఇద్దామనేసి ఇంకా బయటకు వెళ్తున్నాము. వెళ్దామా ఇంకా?
మేమైతే ఒక బట్టల షాప్కి వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఏదైనా ఒక టీ షర్ట్ కానీ షర్ట్ కానీ తీసుకున్నామని. మా వారు దానికోసం ఎప్పుడు ఏవి తీసుకోరు, అందుకనే నేను ఈ బర్త్డే కానీ యానివర్సరీ టైంలో ఇలాగ ఇచ్చేస్తానమాట. సో ఫైనల్గా అయితే ఒక టీ షర్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అదేంటి అనేది తర్వాత చూపిస్తాను. తర్వాతకి ఇంకేదైనా కానీ వైలెట్ కానీ ఇంకేదైనా తీసుకుందాము అనేసి మేము మాకు దగ్గరలో ఉన్నటువంటి అఫాకైతే వచ్చినాము. సో నాకు అంతగా పెద్దగా ఏం నచ్చలేదు ఇక్కడ. సర్లే ఇంక వచ్చినాం కదా అని అలాగ ఒక రౌండ్ వేసుకొని వెళ్ళాము. అయితే ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాను, అది కూడా నేను బర్త్డే తర్వాత చూపిస్తాను మీకు.
ఫైనల్గా అయితే బయట నుంచి వచ్చామండి. వస్తూ వస్తూ మా వాడు చూడండి క్లే తీసుకున్నాడు, ఇంకా దాంతో కుస్తీ పడుతున్నాడు అనమాట. కుస్తీ పడుతున్నాడు, దండ చేస్తాడు, ఏమేమో చేసుకుంటున్నాడు. సో ఇంక ఇప్పుడైతే ట్వెల్వ్ థర్టీ కానీ వచ్చింది. నేను సో ఇప్పుడు నేను పన్నీర్ చేయాలనుకుంటున్నానండి. నాన్ వెజ్ అయితే ఇంకా మేము సండే నుంచి తినడమే లేదు. పిల్లోడికి హెల్త్ బాగాలేనప్పుడు నాన్ వెజ్ పెట్టకూడదు కదా. సో అందుకనే నేను మార్నింగే పన్నీర్ పన్నీర్ అయితే తెచ్చినాను. ఈరోజు పన్నీర్ చేసేస్తాను.
సో ఈ రోజుకైతే పన్నీర్ కర్రీ చేసేసుకొని, కలర్ రైస్ కూడా ఏం చేయడం లేదు, అన్ని మసాలాగా ఉంటుంది కదా. సో ఇది చేసేది కూడా మసాలా లేకుండా లైట్గా చేద్దాము, కొంచెం వాడు కూడా తిన్. సో ఇంకా హాఫ్ అన్ అవర్లో మా చిట్టల్లి కూడా వస్తుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట అయితే చేసేస్తాను. మరి ఫైనలీ అయితే వంట అయితే అయిపోయిందండి, అన్నం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఒక టూ మినిట్స్ ఉంటే కర్రీ కూడా అయిపోతుంది అనమాట. ఇదిగోండి పన్నీర్ కర్రీ. ఇంకా కొంచెం సామాన్లు ఉన్నాయి, కొంచెం మార్నింగ్ టిఫిన్వి ఇప్పుడు వాడినేటివి అనమాట. ఇంకా ఇప్పుడే మా బుడ్డోడికి కొంచెంగా పెరుగు అయితే ఇచ్చినాను. పెరుగు ఇస్తే తొందరగా కట్టుకుంటుంది అంటారు, అందుకనేసి పెరుగు ఇచ్చాను. దాంతోపాటు కొంచెము మెంతులు దంచి ఒక స్పూన్లో పెరుగు వేసి ఇచ్చాను, అది తినేసాడనమాట. సో ఏదైనా స్వీట్ చేద్దాము అని అనుకున్నాను. నిన్ననే మా ఓడికి కొంచెం సగ్గుబియ్య పాయసం చేశాను అనమాట. సగ్గుబియ్యం అయితే కొంచెం చలవ కదా, అందుకనే చేశాను, ఈవినింగే చేశాను అనమాట. సో అది ఇప్పటికి కూడా కొంచెం ఉంది. సో అయిపోయిందే, ఇంకా మా వారు ఎక్కువ తినరు అంతగా. సో అందుకనేసి నేను ఈరోజు ఏం స్వీట్ ఏం చేయడం లేదు, సింపుల్గా ఇది. సో నాన్ వెజ్ గివెజ్ ఏం లేదు ఈసారి అయితే, సింపుల్గా ఇలాగ అయిపోతుంది. ఇంకా మా చిట్టి తల్లి వచ్చే కూడా టైం అయింది, ఇప్పుడు వెళ్ళి మా చిట్టి తల్లిని తీసుకొస్తాను. మా చిన్ను అయితే వచ్చేసిందండి, ఇంకా ఫేస్ వాష్ చేసుకుంది. ఇద్దరికైతే అన్నం పెట్టేసిన. బాగుందా లడ్డు?
పన్నీర్ కూడా.
నార్మల్ అయితే ఎప్పుడు పన్నీర్ చేసినా జీరా రైస్, పలావు లేదంటే రోటీ అలా చేసేదాన్ని. ఫస్ట్ టైం ఇలాగ వైట్ రైస్ చేయడము. సో ఇంకా మా పిల్లలు పన్నీర్ అంటే బాగా ఇష్టం కాబట్టి ఇంకా ఈ వారం నాన్ వెజ్ కూడా లేదు కాబట్టి ఈ పన్నీర్తో ఇట్లా గడిపేసింది. మా పిల్లలు అయితే పడుకున్నారండి. ఇప్పుడు మా సార్ వచ్చేసరికి మూడు అయిందనమాట. ఇంకా కొంచెం స్నానం చేసేసి ఇప్పుడే లంచ్ చేస్తున్నాము. సో పన్నీర్ కర్రీ కూడా నేను స్పైసీగా చేయలేదు, మా బుడ్డోడు ఉన్నాడు కాబట్టి చాలా తక్కువ స్పైసీతో చేసినాను. సో ఇంకా ఇప్పుడు మేము తినే టైం అయితే మూడు పదే అవుతుంది, ఈ టైంలో తింటున్నాం.
నీకేం రాదు.
బాగుందా కూర?
ఉమ్.
కారం
కొంచెం స్పైసీ తక్కువ, స్పైసీ తక్కువ ఉంది.
స్పైసీ, మరి బుడ్డోడు కావాలి కదా, అందుకనే స్పైసీ తక్కువ వేసి చేసిన. నిన్న ఈవినింగ్ సగ్గుబియ్య పాయసం చేసినాను అన్నాను కదా, సో అదే ఇప్పుడు వేడి చేసి అన్నం తిన్న తర్వాతకి స్వీట్ ఇచ్చినాను. బాగుందా స్పెషల్ స్వీట్?
ప్లీజ్.
అయిపోయిందా?
ఉమ్.
తీసుకొస్తున్నా.
ఉమ్.
నీది అయిపోయిందంటే ఇస్తా. Finish, close your eyes,
um. రోజా
close your eyes. తింటున్నావా? అని సరే మూయడం కూడా రాదానే నీ కళ్ళు మూయనికి.
మళ్ళీ మళ్ళీ ఏందో పట్టుకున్నట్టు అన్నం అది అది.
పకడ్
Thank you.
ఖోల్ దో.
ఓహో.
బాగుంది.
బాగుందా కలర్?
చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్గా ఉందా?
బాగుంది. Thank you.
మా సా మా సారు బర్త్డేలు అట్లా ఇట్లా చేసుకోడు, అందుకని ఆయనకు లేకున్నా నాకు ఇష్టం, అందుకే నేను చేస్తాను అనమాట ఇట్లా.
Thank you.
సాయంత్రం ఇదే వేసుకో ఇంకా.
ఈవినింగా?
ఇంకా మేమైతే లంచ్ అయితే అదే చెప్పించాను కదా ఇందాక. సో మా వారైతే ఇప్పుడు రెస్ట్ చేస్తున్నారు. మా పిల్లలైతే జస్ట్ ఇప్పుడే లేసారనమాట. లేచి చిన్ను అయితే హోంవర్క్ చేసుకుంటుంది, తనైతే స్కూల్కి వెళ్తుంది కదా. అక్కుగాడైతే స్కూల్కి ఏం వెళ్ళడం లేదు. సో వాళ్ళకి డైలీ మెసేజ్ వస్తుంది కాబట్టి ఆ మెసేజ్ని బట్టి నేను కొంచెం కొంచెంగా హోంవర్క్ చేపిస్తున్నాను. ఇన్ కేసు మా వాడు స్కూల్కి వెళ్ళాడు అనుకోండి, అప్పుడు హెవీ అయిపోతుంది, అంతా కంప్లీట్ చేసుకోవాలంటే కష్టమవుతుంది. సో కొంచెం కొంచెంగా అలా చేపిస్తూ ఉన్నాను. ఏమైంది చూపిస్తా. ఈ ఎరేజర్ కోసం కొట్లాటనమాట. ఇదిగోండి, అంతకుముందు చిన్నుకిస్తే పోగొట్టుకొని వచ్చింది, అదే రోజే ఇచ్చా కొత్తది ఇచ్చినాను, అదే రోజు పోగొట్టుకొని వచ్చింది. ఇప్పుడేమో వాడికి ఇస్తేనేమో ఇప్పుడు ఇంక ఇద్దరు నాది నాది అని. సరే ఒక పని చేయండి, ఇప్పుడు ఇద్దరు నువ్వు స్కూల్కి పోయేటప్పుడు తీసుకుందాం, ఇంకా నువ్వు స్కూల్కి వెళ్ళట్లేదుగా. సో కాంప్రమైజ్ చేసి మా వాడికి ఇంకో ఎరేజర్ ఇస్తారు కల్లా, నీ ఎరేజర్ చూడు లడ్డు, ఈ ఎరేజర్ ఇచ్చాను, ఇప్పుడు కాంప్రమైజ్ అయింది. ఇంకా నేను వేసిన వెంటనే మధ్యాహ్నము ప్లేట్స్ తినేటివి ఉన్నాయి కదా, అవి కడిగేస్తున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మా సారుండి బయటకు వెళ్దాం ఈరోజు అంటే నేనుండి వద్దు, ముందే వీడికి బాగోలేదు కదా ఎందుకు అనేసి. సో అయితే ఇంకా మా ఆయన అంటే ఏం లేదు, జస్ట్ అట్లా వెళ్ళి కనీసం ఏదో ఒకటి పిల్లలకి నచ్చినది అంటే స్పైసెస్ లేకుండా తినేసి వద్దాము అన్నారు. సో పార్టీ ఏం చేసుకోవట్లేదు కదా బాబు బట్టి అనమాట. మేము ఇంకో ప్లాన్ ఉన్నది, సో ఇప్పటికి చేంజ్ చేసేసుకున్నాము.
ఇప్పుడైనా అప్పటి బర్త్డే
బర్త్డేకి వెళ్తున్నాం కదా. సో అయితే ఇంకా చిన్నుకు చెప్పాను హోంవర్క్ చేసుకోండి, అప్ప మనని బయట తీసుకెళ్తాడంట అన్నాను. సో అందుకనే మేడం గారు ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా హోంవర్క్, చిన్ను అయితే ఫాస్ట్గా హోంవర్క్ చేసుకుంటుంది. మా బుడ్డోడికే నిదానం కూర్చోబెట్టి ఇట్లా ఇట్లా అని చెప్తా ఉంటే చేస్తాడు, లేదంటే అస్సలు ముట్టుకోడు అనమాట. సో ఇంక ఇప్పుడైతే పిల్లలకైతే హోంవర్క్ అయితే చేపించేస్తాను.
మా
మేమైతే ఫైనలీ అందరం అయితే రెడీ అయినాము, ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. మా సార్కి టీ షర్ట్ బాగా కలర్ బాగుంది కదా, అప్ప టీ షర్ట్ బాగుంది కదరా. ఎక్కడికి పోతున్నాం మనం ఇప్పుడు? పార్టీ పోతున్నామా? ఎవరు ఇస్తున్నారు పార్టీ?
అప్ప Gypsy party.
అప్పనా? ఎక్కడికి?
Gypsy party.
Gypsy party. Fried రైసా?
Fried rice.
Fried rice. సరే ఇదిగోండి సేవ్ పూరి. మా ఆయన ఇది చూసి ఏంది ఇది ఇట్లా ఉంది అంటున్నాడు. ఫస్ట్ టైం తీసుకున్నాము అందుకని. నీ ప్లేట్.
అమ్మ నేను తినను.
ఓకే తినుమా, ఒకసారి టేస్ట్ చేయి.
జాంబీ Yummy.
Khichdi, dahi, fried rice. అప్పకి అప్పకి దేదో ముగ్గురు తగలకున్నారు. అచ్చలే.
Thank you. बहुत अच्छे।
సో ఇప్పుడే అండి ఇంటికి వచ్చినది. ఇప్పుడైతే పది నలభై ఐదు అయింది. కొంచెం చిన్న షాపింగ్ కూడా చేసుకొని వచ్చినాం అనమాట. సో మేమైతే ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ ఇలా చిన్నగా చేసుకున్నాము. కేక్ కట్ చేసుకోకుండానే బర్త్డే చేసుకున్నాం అనమాట. ఏదో పిల్లల సంతోషం కోసము అలాగ బయటికి వెళ్ళినట్టు ఉంటుందని అంతే. సో అదే అనమాట ఈరోజు వ్లాగు. సో ఈ వ్లాగ్ చూసినందుకు చాలా thanks అండి. మరో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Take care and bye bye.